ఫోటో మనల్ని ఫోటో తీసిన, మనది కూడా ఫోటో తీసి.
సార్ ఒకసారి చదువుకుంటాడు, చదువుకుని మీరు ఇప్పుడు ఏం ఆన్సర్ ఇస్తారో చూసి దాని ప్రకారంగా వాళ్ళు బయట ధర్నా చేయాలా, లేకపోతే డాక్యుమెంట్ రైడర్లు వాళ్ళు ఇల్లు గడవక వాళ్ళు కాలబెట్టుకొని చావాలా, ఏమవుతుందో వాళ్ళు వెరిఫై చేయాలి.
యథాస్థలం ప్లాట్లను, యథాస్థలం ప్లాట్లను, యథాస్థలం ప్లాట్లను, యథాస్థలం ప్లాట్లను, యథాస్థలం ప్లాట్లను, యథాస్థలం ప్లాట్లను, యథాస్థలం ప్లాట్లను వెంటనే యథాస్థలం ప్లాట్లను వెంటనే యథాస్థలం ప్లాట్లను యథాస్థలం ప్లాట్లను, యథాస్థలం ప్లాట్లను, యథాస్థలం ప్లాట్లను, యథాస్థలం ప్లాట్లను. Sub register, incharge sub register, incharge sub register. యథాస్థలం ప్లాట్లను, యథాస్థలం గతంలో ప్లాట్లను, గతంలో చేసిన యథాస్థలం ప్లాట్లను, యథాస్థలం ప్లాట్లను, గతంలో చేసిన యథాస్థలం ప్లాట్లను ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ తెచ్చిన జీవోను రద్దు చేసి, ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ తెచ్చిన జీవోను, ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ తీసుకొచ్చిన జీవోను, గతంలో చేసిన ప్లాట్లను, గతంలో చేసిన ప్లాట్లను, గతంలో చేసిన ప్లాట్లను, గతంలో చేసిన ప్లాట్లను. జనగామ జిల్లాలో ఎక్కడ లేని ఎక్కడ లేని విధంగా కానూలు పెట్టి రియాల్టర్లను చాలా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అన్ని జిల్లాలలో, అన్ని మండలాలలో రిజిస్ట్రేషన్ యథాస్థలం ప్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. జనగామకి వచ్చాక మాత్రం జీవోలు అంటారు, ఇది మాకు తెలియదు, అది మాకు తెలియదు దాటేస్తారు. కాబట్టి గతంలో చేసిన యథాస్థలం సార్లు సబ్ రిజిస్టర్లు ఏ విధంగా చేసారో అదే విధంగా మా ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయగలని చెప్పి మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. మా సమస్య సాల్వ్ కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి టెంట్లేసి నిరాహార చేస్తాం, మా నిరసన తెలియజేస్తాం. ఈ కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి కలెక్టర్ గారు, ఇక్కడున్న మంత్రులు, ఇక్కడున్న ఎమ్మెల్యేలు, జిల్లా మంత్రులు ఇలా మాకు సహకరించి ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకుపోయి యథాస్థలం రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.